రెండు వేల పంతొమ్మిదిలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని?
ఇప్పుడున్న పరిస్థితి అయితే టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. అంటే ఈయన ఇప్పటికి చాలా ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ఏంటి, రాజధాని ఏంటి, కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. అవన్నీ క్లియర్ అవ్వాలంటే మళ్ళీ ఈ ప్రభుత్వం, మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఇక్కడ అవతవకలయ్యి అక్కడ అవతవకలయ్యి అక్కడ తినేశారు ఇక్కడ తినేశారు అని చెప్పేసి అవి ఎక్కడే ఉంటాయి తప్పించి అవి ముందు జరగవు. ప్రజా పురోగతి వెనక్కి పోతాయి. మళ్ళీ ప్రభుత్వం ఈ టర్మ్ మట్టుకి మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది అనేసి మా అభిప్రాయం. ఎందువల్లంటే అప్పుడు రాష్ట్రాన్ని ఎడగొట్టినప్పుడు మన రాష్ట్రం దగ్గర ఏమీ లేదు. ఏమీ లేని ఆ పరిస్థితుల్లో కూడా రాష్ట్రాన్ని ఒంటి చేతి ఇలా నడుపుకొస్తున్నారంటే నాయకుడు ఒక సీనియారిటీ అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి చేత నడుపుకొస్తున్నాడు. మనం విడిపోయేటప్పుడు మన ప్రభుత్వం మన రాష్ట్ర ఖజానా కానీ ఏమైనా ఏమన్నారా లేనిదే కదా. లేని మరి నడుపుకొస్తున్నాం కదా, నడుపుకొస్తుంది చేస్తాం బాగుంది కాబట్టి కదా. మనకంటూ ప్రతి ప్రతి మనిషికి తెచ్చిచ్చలేరు కదా ఏమీ.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మీరు ఏ పార్టీకి మద్దతుగా ఉన్నారు?
టీడీపీ చంద్రబాబు నాయుడు ఆల్రెడీ పరిపాలిస్తున్నారు కదండి బాగా.
ఉమ్.
ఇక మీదట ప్రభుత్వం కూడా అతని చేతిలోనే పెడదాం అనుకుంటున్నాం.
నెక్స్ట్ మళ్ళీ అభివృద్ధి చెందాలంటే మళ్ళీ మన పోలవరం ప్రాజెక్టు కానీ లేదా అమరావతి కానీ ఇవన్నీ తయారవ్వాలంటే మళ్ళీ తెలుగుదేశం వస్తేనే బాగుంటుందని మా తెలిసిన మట్టుకు అందరూ భావిస్తున్నారు.